Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా సినిమాలో జాన్వీ కపూర్తో రొమాన్స్ చేస్తున్న విషయం తెలిసిందే. మరొక వైపు హిందీలో హీరోయిన్ గా నటిస్తున్న వార్ సినిమాలో ఎన్టీఆర్ కు జోడీగా ఒక బాలీవుడ్ నటి నటించబోతోంది అనే వార్తలు వస్తున్నాయి. ఆ విషయమై మరింత స్పష్టత రావాల్సి ఉంది. ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా సినిమాలో జాన్వీ కపూర్తో రొమాన్స్ చేస్తున్న విషయం తెలిసిందే. ఆ విషయమై మరింత స్పష్టత రావాల్సి ఉంది. ఇటీవల ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబో మూవీని ఈ ఏడాదిలోనే మొదలు పెట్టబోతున్నట్లుగా మైత్రి మూవీ మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఒకవైపు సలార్ టూ పనిలో ఉన్న దర్శకుడు ప్రశాంత్ నీల్, మరొక వైపు ఎన్టీఆర్తో డ్రాగన్ అనే భారీ యాక్షన్ చిత్రానికి సంబంధించిన వర్క్ లో ఉన్నాడు. ఎన్టీఆర్ కి జోడీగా ఈ సినిమాలో నేషనల్ క్రష్ rashmika mandanna నటించే అవకాశాలు ఉన్నాయి అంటూ వార్తలు వస్తున్నాయి. యానిమల్ సినిమా తరువాత పాన్ ఇండియా రేంజ్ లో ముద్దుగుమ్మ Rashmika మందన్నకి మంచి క్రేజ్ దక్కింది. అందుకే డ్రాగన్ లో ఆమెను ప్రశాంత్ నీల్ కోరుకుంటున్నాడట. పుష్ప టూ సినిమాలో నటిస్తోన్న rashmika mandanna మరోవైపు వరుసగా లేడీ ఓరియంటెడ్ సినిమాలు అయిన రెయిన్బో మరియు గర్ల్ ఫ్రెండ్ సినిమాలను చేస్తోంది. ఇవే కాకుండా విజయ్ దేవరకొండతో కలిసి ఒక సినిమాలో rashmika mandanna నటించేందుకు ఓకే చెప్పేసిందని తెలుస్తోంది. ఎన్టీఆర్ మరియు Rashmika మందన్నల అభిమానులు చాలా కాలంగా ఈ కాంబో కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎట్టకేలకు సినిమాకి సంబంధించిన వార్తలు రావడంతో వారి ఆనందానికి అవధులు లేవు అనడంలో సందేహం లేదు. హీరోయిన్ గా rashmika mandanna ఖచ్చితంగా ఎన్టీఆర్ కి సరిజోడి అంటూ అప్పుడే ఫ్యాన్స్ లో చర్చ మొదలైంది.